Twenty nine.
சித்தம் சிறுகாலே வந்துன்னை சேவித்து உன் பொத்தாமரையடியே போர்த்தும் பொருள் கேளாய். பெத்தம்மே துண்ணும் குலத்தில் பிறந்து நீ குத்தேவல் எங்களை கொள்ளாமல் போகாது. இத்தை பறை கொள்வானன்றுகான் கோவிந்தா எத்தைக்கும் ஏழேழு பிறவிக்கும் உந்தன்னோடு உத்தோமேயாவோம் உனக்கே நாமால் செய்வோம். மத்தை நம் காமங்கள் மாத்து ஏலோரெம்பாவாய்.
ఓ స్వామి శ్రీకృష్ణ, నీ పాదారవింద దాసులమగు మేము మిక్కిలి వేకువనే లేచి నీ సన్నిధికి వచ్చి నిన్ను దర్శించి నీ సుందర తిరువడులకు మంగళాశాసనము చేయుటే మాకు పరమావధి. ఎందుకనగా పశువులను మేపి మా జీవిక నడుపుకొను అజ్ఞానులమైన మేము చేసే అంతరంగ సేవలను నీవు స్వీకరించకుండా ఉండరాదు. ఏలన నీవు మా గొల్ల కులములో జన్మించి మా కులమును మమ్ములను ధన్యులను చేసిన వాడవు. ఓ గోవింద పుండరీకాక్ష, మేము నీ వద్దకు పర అను వాద్యమును పొందుటకు రాలేదు. అది ఒక నిమిత్తమే, వ్రతము నిమిత్తమే. మేము ఏడేడు జన్ముల వరకును మరియు ఈ కాలతత్వముండు వరకును నీకు అనివార్య శేషభూతములైన నీ తోడ చేరి నీ దాస్యమును చేయుచుండవారము కామా. మాయందు ఇతరములై అపేక్షములేవైనా ఉన్నచో వానిని తొలగించి మమ్ము కృపజూడుము స్వామి. సదా నీ సేవలను మాకో సగమును అని వ్రత ఫలమును ఆండాళ్ తల్లి వివరించింది. భగవత్ ప్రాప్తిని పొందగోరే వారందరూ ఆచరించదగిన ఈ ధనుర్మాస వ్రతంలో గోపికలు భక్తి ప్రవత్తులే ముఖ్యమని నిరూపించారు. అజ్ఞానులైనను నిశ్చల భక్తి ప్రవత్తులతో భగవంతుని చేరవచ్చనేది నిర్వివాదంగా నిరూపించారు. ఇప్పుడు ఈ పాసురంలో వ్రత ఫలాన్ని చెబుతున్నారు. వ్రతాన్ని ఒక నిమిత్తంగా చేసుకుని పర అనే వాద్యాన్ని పొందాలని తహతహలాడారు గోపికలు ఇప్పటి వరకు. కానీ ఈ పాసురంలో పర నిమిత్తమని, నిజానికి శ్రీకృష్ణుని సాన్నిధ్యము అతని నిరంతర సేవకే ఈ ప్రయత్నమంతా అని స్పష్టం చేశారు ఆండాళ్ తల్లితో కూడిన గోపికలు.
வங்கக்கடல் கடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்து சேயிழையார் சென்றிறைஞ்சி அங்கப்பறை கொண்ட வார்த்தை அணி புதுவை பைங்கமலத்தண்டெரியல் பட்டர்பிரான் கோதை சொன்ன சங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே. இங்கிப் பரிசுரைப்பார் ஈரிரண்டு மால்வரை தோள் சங்கண் திருமுகத்து செல்வத் திருமாலால் எங்கும் திருவருள் பெத்தின் ஒருவள் எம்பாவாய். ஆண்டாள் திருவடிகளே சரணம்.
ఓడలుగల పాల సముద్రమును దేవతల కోసం మధించి వారికి అమృతాన్ని ప్రసాదించిన వాడును, బ్రహ్మ రుద్రాదులకు ప్రభువైనట్టి నారాయణ చంద్రముఖులైన గోపికలు అలంకృతులై చేరి మంగళశాసనము చేసి గోకులమునందు పరై అను వంకతో స్వామి కైంకర్యమును పొందారు. వీరు పొందిన ఈ కైంకర్య విధమునంతను అలంకారమైన శ్రీ విల్లిపుత్తూరులో అవతరించినట్టును తామరపూసల మాలలను ధరించిన పెరియాళార్ల విష్ణు చిత్తుల పుత్రిక అయిన గోదాదేవి అనగా ఆండాళ్ తల్లి సాయించింది. ఇది గోపికలు గుంపులు గుంపులుగా కూడి అనుభవించిన ప్రబంధమై ద్రావిడ భాషలో పాసుర రూపంగా ప్రవహించింది. ఈ ముప్పుది పాసురాలను ఒక్కటిని కూడా విడవకుండా ఈ సంసారమున అనుసంధించువారు గొప్ప పర్వతవలెనున్న నాలుగు భుజములను ఆశ్రిత వాత్సల్యముచే ఎర్రబారిన కనుదోయిగల శ్రీముఖమును ఉభయ విభూతి ఐశ్వర్యములందును గల శ్రియ పతి యొక్క సాటిలేని దివ్య కృపను పొంది బ్రహ్మానందముతో కూడిన వారై ఉండగలరు. శ్రీ గోదారంగనాథుల అవ్యాజ్య కృపచే ఈ తిరుప్పావై ద్రావిడ దివ్య ప్రబంధమును తెలుగున శ్రీ సూక్తి మాలికగా ప్రవహింపజేసి పాడించుకున్న వారి దివ్య వాత్సల్యమునకు ఈ దాసుడు రంగనాథుడు ఆజన్మ కృతజ్ఞతాంబూలాలు ఘటిస్తున్నాడు. శ్రీ సూక్తి మాలిక సంపూర్ణం. శ్రీ ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఇది ధనుర్మాస వ్రతంలోని ముప్పయో మాలిక. ఈ వ్రతాన్ని చేసిన వారికి లభించే ఫలాన్ని గూర్చి వివరించిన మాలిక. ఎన్నడో ద్వాపరయుగంలో రేపల్లెలోని గోపికలాచరించిన కాత్యాయని వ్రతాన్ని శ్రీ ఆండాళ్ తల్లి కలియుగంలో నాచరించి తరించింది. ఈ ముప్పై రోజుల వ్రతానుష్ఠానం వలన భక్తి ప్రవత్తులతో భగవంతుని సాన్నిధ్యాన్ని పొందవచ్చునని నిరూపించింది తల్లి. అత్యంత నిష్ఠతో ఆచరించిన ఈ వ్రతం వలన అజ్ఞానులు సైతం భగవత్ సాక్షాత్కారాన్ని పొందగలరని నిరూపించింది. తాను అనుసరించి ఇతరులచే అనుసరింపచేసి మార్గదర్శకురాలై ఆచార్య పురుషకారాన్ని వహించి మనబోటి వారలను తరింపచేయ సమకట్టి తల్లి మనకును గ్రహించినది వ్రతాన్ని. ఈ తిరుప్పావై దివ్య ప్రబంధాన్ని అనుసరించి మనము తరిద్దాం, అమ్మ రుణాన్ని తీర్చుకుందాం, శ్రీ సూక్తి మాలికలు పాడుకుందాం.